Mulugu జిల్లా ఏటూరు నాగారం మండల పరిధిలోని గ్రామ పంచాయతీ పంచాయతీ వార్డు మెంబర్లను వార్డు నెంబర్ అభ్యర్థులను కులాల వారీగా జాబితాలను లక్కీ డ్రా పద్ధతి ద్వారా తీయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిపిఓ దేవరాజ్, ఎంపీడీఓలు, ఏఓ మరియు అన్ని పార్టీల నాయకులు, అన్ని పార్టీల మండల అధ్యక్షులు సమక్షంలో డ్రా తీయడం జరిగింది.
బీసీ మహిళ ఆరో వార్డు తమ్ముడు. ఒకసారి శివపూర్ రాసుకోండి. శివపూర్ పోయినసారి రిజర్వేషన్స్ చెప్పబ్బా
మూడో ward S T men or women, S T men or women,
మూడో ward
S T men or women.
General.
ఎనిమిదో వార్డు ఎస్టీ మహిళ, రెండో వార్డు ఎస్టీ మహిళ, ఐదో వార్డు ఎస్టీ మెన్ are women, ఏడో వార్డు అన్రిజర్వ్డ్ మహిళ, ఒకటో ward unreserved men or women, ఆరో వార్డు అన్రిజర్వ్డ్ మహిళ, నాలుగో వార్డు అన్రిజర్వ్డ్ మెన్ are women.
మళ్ళొకసారి
ఆరో వార్డు.
మళ్ళీ చెప్తాను సార్. మూడో వార్డు ఎస్టీ మెన్ are women, ఐదో వార్డు ఎస్టీ మెన్ are women, ఏడో వార్డు అన్రిజర్వ్డ్ మహిళ, ఒకటో వార్డు అన్రిజర్వ్డ్ మెన్ are women, ఆరో వార్డు అన్రిజర్వ్డ్ మహిళ, నాలుగో వార్డు అన్రిజర్వ్డ్ మెన్ are women.
ఎస్టీకి ఉండాలి. సో ఇక్కడ కూడా నాలుగు ఎస్టీకి రిజర్వ్ అయినాయి. ఎస్టీ అదర్స్, ఎస్టీకి నాలుగు, అదర్స్కు నాలుగు, అంటే ఓసీకి నాలుగు. అర్థమైందా? శివపూర్ శివపూర్ ఎస్టీ నాలుగు, అదర్స్ నాలుగు. అదర్స్ అంటే ఎవరైనా చేయవచ్చు. ఇది ఏజెన్సీ పంచాయతీ. ఇప్పుడు ఏజెన్సీ మళ్ళీ స్టార్ట్ చేసినాం, ఒక రెండు మూడు అయినా కానీ. నెక్స్ట్
శివ శివపూర్లో ఎస్టీ నాలుగు లోపల
ఎస్టీ నాలుగు వార్డు చెప్పండి.
ఏడో వార్డు, ఒకటో వార్డు, ఆరో వార్డు, నాలుగో వార్డు.
ఏడు, ఒకటో వార్డు, ఆరో వార్డు, నాలుగో వార్డు. గతంలో మహిళలకు వచ్చినాయా?
ఏడో వార్డు అన్రిజర్వ్డ్ మహిళ, తర్వాత ఆరో వార్డు అన్రిజర్వ్డ్ మహిళ.
ఓకే ఓకే, ఈ రెండు ఓకే.
ఈ రెండు
ఇప్పుడు ఒకటో వార్డు మహిళ, నాలుగో వార్డు మహిళ,
అదే సార్.
ఎస్టీ మహిళ. ఒకటో వార్డు నాలుగో వార్డు అబ్బా, అంతే కదా?
అన్రిజర్వ్డ్ మహిళలు.
ఎక్కడబ్బా ఒకటో వార్డు? తర్వాత ఒకటి, తర్వాత నాలుగు, ఒకటి నాలుగు మహిళ, మిగిలిన ఏడు ఆరు జెంట్స్, ఎస్టీ జెంట్స్.
జనరల్ అన్నట్టు.
జనరల్ చెప్పు.
తర్వాత జనరల్ సార్, జనరల్ నాలుగులో రెండో వార్డు, మూడో వార్డు, ఐదో వార్డు, ఎనిమిదో వార్డు.
ఓకే, దీంట్లో ఎస్టీ ఉమెన్ ఏముంది?
దీనిలో ఉమెన్ వచ్చేసి రెండో వార్డు ఎస్టీ ఉమెన్, తర్వాత ఎనిమిదో వార్డు ఎస్టీ ఉమెన్.
ఓకే, ఇప్పుడు మూడు జనరల్ ఉమెన్లో మూడవది, అదేవిధంగా మహిళ, ఐదవది మహిళ, ఓసీ మహిళ, ఓసీ మహిళ, మూడవది ఐదవది.
మహిళ. మహిళ.
ఓకే, అయిపోయింది. సంతకాలు తీసుకో. సో అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం, అదేవిధంగా తెలంగాణ ఆ, కమిషనర్ పంచాయతీరాజు, మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్, తెలంగాణ ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు మన ఏటూరు నాగారం మండలంలోని పన్నెండు గ్రామ పంచాయతీలు, అదేవిధంగా నూట పద్నాలుగు వార్డులకు సంబంధించి ఆ రిజర్వేషన్ ప్రక్రియ అనేది ఈరోజు లాటరీ సిస్టమ్ తో చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఆ ఎస్టీ, ఎస్సీ, బీసీ, ఓసీలకు సంబంధించిన రిజర్వేషన్ చేసుకుంటూ దాంట్లో భాగంగా మన చట్ట ప్రకారంగా మహిళలకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు లాస్ట్ లాటరీ పద్ధతితోటి ఆ ఎక్కడ కూడా రిపీటెడ్ కాకుండా, ఏ క్యాస్ట్ కూడా రిపీటెడ్ కాకుండా, ఇది సెకండ్ ఆర్డినరీ ఎలక్షన్స్. మొదట రెండు వేల పంతొమ్మిదిలో మనకు మొట్టమొదటి ఆర్డినరీ ఎలక్షన్స్ కూడా రెండు వేల పద్దెనిమిది చట్ట ప్రకారం చేయడం జరిగింది. దీంట్లో రొటేషన్ వారీగా ఫస్ట్ ఎస్టీ, దాంట్లో ఎస్టీ మహిళా జనరల్, అదేవిధంగా ఎస్సీ ఎస్సీ మహిళా జనరల్, అదేవిధంగా బీసీ మహిళా జనరల్, అదేవిధంగా జనరల్ ఓసీ, దాంట్లో జనరల్ జనరల్ అదేవిధంగా మహిళా చేసుకుంటూ ప్రతిది కూడా ఒక సిస్టమ్ గా అన్ని పార్టీల సమక్షంలో, అందరి అధికారుల సమక్షంలో మనం ఇక్కడ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, అదేవిధంగా మా ఎంపీడీఓ సిబ్బంది కూడా అటెండ్ అయ్యారు. అందరు పార్టీ ప్రముఖులు కూడా వాళ్ళ సమక్షంలోనే లాటరీ తీసేసుకొని ప్రతి వార్డుకు సంబంధించి ఆ జనరల్ రిజర్వేషన్, అదేవిధంగా మహిళా రిజర్వేషన్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గకుండా, ఇప్పుడు నూట పద్నాలుగులో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గకుండా మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళకి సంబంధించిన సమస్యలు కూడా నివృత్తం చేసుకుంటూ చట్ట ప్రకారంగా ఎక్కడ కూడా రిజర్వేషన్ లో లోటుపాటు లేకుండా మనం సక్రమంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీడీఓ గారికి, అదేవిధంగా ఎంపీఓ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన పార్టీ పెద్దలందరికీ, పాత్రికేయ విలేకరులందరూ కూడా ఆ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం. ఇదే ఆ సిస్టమ్ తోటి ఎలక్షన్ ప్రాసెస్ కూడా మీరు అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఆ ఎలక్షన్ సజావుగా జరగడానికి, పారదర్శకంగా జరగడానికి మీరు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఆ, సెలవు తీసుకుంటాం. Thank you.